శ్రీకాళహస్తిలో ఏడు గంగమ్మల జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. బుధవారం తెల్లవారుజామున ఏడు గంగమ్మ తల్లులు మూలస్థానాలకు వైభవోపేతంగా బయలుదేరి వెళ్లాయి. అమ్మవార్లకు దారి పొడవునా భక్తులు సంప్రదాయ పద్ధతిలో బలిపూజలు, కర్పూర హారతులు పట్టి ప్రణమిల్లారు. దక్షిణ కైలాస క్షేత్రంగా భాసిల్లుతున్న శ్రీకాళహస్తి క్షేత్రంలో ఏడు గంగమ్మ తల్లుల గంగమ్మ జాతర వైభవోపేతంగా ప్రారంభమైంది. మంగళవారం అర్ధరాత్రి గంగమ్మ తల్లికి విశేష అభిషేకాలు, కుంభ నైవేద్యాలు, అనంతరం ఏడు గంగమ్మ స్వరూపిణుల పసుపు ముద్దలను ఆయా గంగమ్మ కమిటీలకు అందజేశారు. తమ తమ గంగమ్మలను తీసుకుని ఆయా కమిటీ సభ్యులు తాము తయారు చేసుకున్న విశిష్ట అలంకార మండపాల్లో గంగమ్మను ప్రతిష్ఠించి విశేష పూజలు నిర్వహించి ముసుగు తొలగించి హారతులు పట్టారు. అనంతరం మూలస్థానాలకు గంగమ్మలను బయలుదేరించారు. పెళ్లి మండపానికి పొన్నాలమ్మ, బేరివారి మండపానికి ముత్యాలమ్మ, జయరామారావు వీధి పూసల వీధికి కావమ్మ, సన్నిధి వీధి గాలిగోపురం వద్దకు అంకాళమ్మ, తేరు వీధి బ్రాహ్మణ వీధికి నల్లగంగమ్మ, బాబు అగ్రహారం కోనేరు వద్దకు అంకమ్మ, కొత్తపేటకు భువనేశ్వరీదేవిని గంగమ్మ కమిటీలు వైభవంగా తీసుకుని వెళ్లాయి. ఆయా గంగమ్మ కమిటీల ఆధ్వర్యంలో ఆధునిక ఆధ్యాత్మిక టెక్నాలజీతో రూపొందించిన అమ్మవారి రూపాలు భక్తులను విశేషంగా ఆకర్షించే విధంగా రూపొందించారు. గంగమ్మ కమిటీలు పోటాపోటీగా తమ తమ గంగమ్మల చప్పరాలను విభిన్నంగా ఆధ్యాత్మిక శోభతో, విద్యుత్ దీపాలంకరణలతో, ప్రత్యేక పుష్పాలంకరణలతో ముస్తాబు చేశారు. గంగమ్మ గుడి నుంచి బయలుదేరిన ఏడు గంగమ్మల తల్లులకు దారి పొడవునా భక్తులు సంప్రదాయ పద్ధతిలో బలిపూజలు, కుంభ నైవేద్యాలు, కర్పూర హారతులు పట్టి సంప్రదాయ పద్ధతిలో మొక్కులు చెల్లిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. తెల్లవారుజామున చలిని సైతం లెక్క చేయకుండా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఏడు గంగమ్మల తల్లులను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా ఏడు గంగమ్మల జాతర శ్రీకాళహస్తికే తలమానికంగా జరుగుతున్నది. ఎన్నో తరతరాలుగా ఏడు గంగమ్మలు అనేది శ్రీకాళహస్తి పట్టణంలోనే ఉన్నది. ఇది విశేషంగా ఏడు గంగమ్మలు ఏడు రూపాల్లో దర్శనమిస్తుంది. ఒక్కొక్క రూపం ఒక్కొక్క అవతారం. జ్ఞానప్రసన్నాంబిక సమేత తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లికి అక్కజల్లెళ్ళైనటువంటి ఏడు ఏడు రూపాలు. పూర్వీకుల కాలం నుండి గ్రామంలో ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు, ప్రజలను కాపాడుకునేందుకు ఆయా ప్రాంతాల్లో కొలువు తీరి దుష్టుల నుంచి దూరంగా తరిమి వేయడానికి గత కొన్ని వందల సంవత్సరాల నుంచి పురుడు పోసుకున్నటువంటి ఈ జాతర ప్రతి సంవత్సరం రోజు రోజుకి దేదీప్యమానంగా టెక్నాలజీకి అనుగుణంగా రావడం, అందులో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఏడు గంగమ్మలు ఏడు రూపాలు దర్శనమిచ్చింది. అదేవిధంగా నిర్వాహకులు వ్యయ ప్రయాసాలకు వెచ్చించి ఒక నెల రోజులుగా శ్రమించి ఎవరికి వారు స్వచ్ఛందంగా కార్యక్రమాలు చేయడం జరిగింది. భక్తుల కొల్లు కొలువు బంగారం అయినటువంటి ఈ గంగమ్మ తల్లి కోరుకున్న ఎడల వాళ్ళకి అన్ని విధాలా మేలు జరుగుతుందనేది ఒక దృఢమైనటువంటి సంకల్పం. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే జాతర కమిటీల నిర్వాహకులు ఉండారో ఆ గంగమ్మ కమిటీలు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి సూచనల మేరకు ఒక వినూత్నమైన కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. నిన్నటి దినం ఒక కిట్టు కూడా ప్రతి ఒక్క డోనర్ డోనర్ అయ్యి ఉండొచ్చు, అవ్వకపోయిండొచ్చు, వాళ్ళందరినీ భాగస్వాములు చేయాలనే సదుద్దేశంతో వచ్చే ఏడాది క్యాలెండరు, అదేవిధంగా ఒక జాకెట్టు, తర్వాత పసుపు కుంకుమ, పసుపు దారము, అదేవిధంగా వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి పంచాలనే ఉద్దేశంతో దగ్గర దగ్గర సుమారు ఆరు వేల పైచిలుకు కిట్లు ఏర్పాట్లు చేయడం జరిగింది. నిన్నటి దినం శాసనసభ్యుల వారిచే ఆ కార్యక్రమం కూడా రూపకల్పన చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ గంగమ్మలు ఉన్నాయో ఈ గంగమ్మలు కూడా ఈరోజు రాత్రి అన్నీ ఒక చోటకు వెళ్ళి అక్కడ అక్కడ నిమక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ కోరికలు నెరవేరే దిశగా రావాలని, అమ్మవారిని దర్శించుకోవాలని తెలియజేస్తున్నాం.
పుర ప్రజలకు మరియు మన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏడు గంగమ్మల జాతర అనేది మన శ్రీకాళహస్తికే అరుదుగా వచ్చిన అదృష్టం అనుకోవాలి. కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్న ఈ ఏడు గంగమ్మల జాతరని మన భావితరాలకి తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి షెల్టర్లు కానీ అంబళ్ళు కానీ ప్రతి ఒక్కటి వారి వారి ఏడు గంగమ్మల కమిటీ వాళ్ళందరూ కలుసుకొని ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క కమిటీలో ఉన్న మెంబర్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఈ ఏడు గంగమ్మల జాతర అనేది ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా మన శ్రీకాళహస్తికి దొరికిన అదృష్టంగా భావిస్తూ మరి ఈడక వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు శ్రీకాళహస్తిలో ఏడు గంగమ్మల జాతర అనేది ఎంతో కనివిని ఎరుగని రీతిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఒక ఏడు గంగమ్మల జాతర అనేది చాలా రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నది. అదేవిధంగా నిన్నటి దినమున రాత్రి మనం ఇక్కడి నుంచి మూడు గంటలకు బయలుదేరి ఏడు గంగమ్మల గుడి దగ్గర కుంభం వేసి అక్కడి నుంచి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ విధంగా మన ఊరేగింపుతో ఈరోజు ఇక్కడికి చేరుకున్నాం. ఇక్కడున్న భక్తులకి అందరికీ నీళ్ళు సౌకర్యం అయితే కావచ్చు, అంబిలు కావచ్చు, వాళ్ళకి కూర్చోవడానికి కుర్చీలు కావచ్చు, షెల్టర్ అన్ని కల్పించడం జరిగింది. కావున ఈ కమిటీ సభ్యులందరూ ఎవరైతే నాతో పాటు ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళందరూ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ ఒక జాతరని మళ్ళీ మరింత మన ముందు తరాలకి మనం చూపించాలని మనస్ఫూర్తిగా నేను అందరినీ అభినందిస్తున్నాను.